హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ఈ సంక్రాంతి పండగకి మేము మా ఇంట్లో చేసుకున్న గారెలను రెండు విధాలుగా ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ముందుగా పూరి మిషన్లో ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా పూరి మిషన్ తీసుకొని మీ దగ్గర ఉండే ఆయిల్ ప్యాకెట్ని తీసుకొని కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకొని పిండి ముద్దను పెట్టి ఒత్తుకోవాలి. ఒత్తుకున్న గారెని తీసి ఒక కాటన్ క్లాత్ అయితే వేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర పూరి మిషన్ లేకపోతే అదే ఆయిల్ ప్యాకెట్ తీసుకొని ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దను పెట్టి ఇలా చేత్తో తిప్పుతూ, మధ్యలో కాకుండా చుట్టూ తిప్పుతూ చేత్తో అయితే ఒత్తుకొని ఒక కాటన్ క్లాత్ అయితే వేసుకున్నాను. ఇక కడాయిలో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కో గారెను తీసుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా గారెలు రెండు వైపులా ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే కాల్చుకున్నాను. ఇంకా కాల్చుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా టేస్టీగా క్రిస్పీగా గారెలు అయితే రెడీ అయిపోయాయి.